స్త్రీ ఓ మాతృమూర్తి, ప్రేమకు త్యాగానికి ప్రతిరూపం. కానీ ఆమెపై జరిగే అన్యాయానికి, అవమానానికి ఒక సామ్రాజ్యాన్ని తలకిందులు చేసే శక్తి కలది. ఒక స్త్రీ గౌరవం కాపాడడం కోసం యుద్ధాలలో లక్షల మంది ప్రాణాలు కోల్పోయినా అది ధర్మ విజయానికే మార్గం. స్త్రీ గౌరవానికి ప్రతిస్పందనగా మనుషులు మాత్రమే కాదు, దేవతలు కూడా నిలిచారు. అంతెందుకు, సతీదేవి ఆత్మాహుతి. శివతాండవానికి మూలం సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో అవమానం తట్టుకోలేక తనని తాను అగ్నికి అర్పించుకుంది. శివుడు కోపంతో యజ్ఞాన్ని నాశనం చేసి దక్షుణ్ణి సంహరించాడు. ఒక స్త్రీ గౌరవం నశించాక శివుడు కూడా క్షమించలేదు. స్త్రీ శరీరం కూడా ఒక శక్తి స్వరూపమే. నరకాసుని వంటి రాక్షసుని చంపే వరం కూడా ఒక స్త్రీకి మాత్రమే ఉంది. శ్రీకృష్ణుడు సత్యభామను యుద్ధానికి తీసుకెళ్లాడు. సత్యభామ చేతనే సంహారం జరిగింది. స్త్రీ శక్తి ధైర్యంగా నిలబడినప్పుడు నరకాసులు వంటి రాక్షసులు ఎంతమంది వచ్చినా వాళ్ళందరినీ నిర్మూలించగలము. స్త్రీ శక్తి ఒక సహజ శక్తి కాదు, అది ఆధ్యాత్మిక బ్రహ్మ స్వరూపం. స్త్రీ శక్తి శాంతంగా ఉంటే జీవితాన్ని సార్థకం చేస్తుంది. అవమానం చేస్తే యుగాలను తలకిందులు చేసే శక్తి కలది. స్త్రీని గౌరవించండి. ఆమెలో మాతృత్వం ఉంది. ఆమెలో కోపం వస్తే కాలచక్రాన్ని మార్చే శక్తి కలదు. ఎప్పుడైతే నిండు సభలో ద్రౌపదీదేవిని అవమానించి తన కన్నీళ్ళకి కారణమై కౌరవులు ఆనందించారో అక్కడే మొదలైంది కురుక్షేత్ర యుద్ధం. మన దేశపు ఆడవాళ్ళ సింధూరాన్ని చెరిపి వాళ్ళ కన్నీళ్లకు కారణమయ్యారో అక్కడ మొదలైంది మరో యుద్ధం. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే పోరాటం. ఇది ఆపాలంటే యుద్ధమే జరగాల? రక్తపాతమే సరి అయినదా? లేక శాంతియుక్తంగా పరీక్షించలేమా అని కృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు. కానీ ఫలించలేదు. ఎందుకంటే చెడుకు బానిస అయి ఒకళ్ళు చెడు కోరుకునే మనుషులు ఎప్పుడూ చెడు మాత్రమే కోరుకుంటారు, మంచి వాళ్ళకి రుచించదు. అది ఏ యుగమైనా సరే. వాలి సుగ్రీవుడి మధ్య జరిగిన యుద్ధము కూడా ధర్మబద్ధమైన యుద్ధమే. ధర్మం అధర్మం మీద జరిగినదే. వాలి అహంకారంతో అధర్మంగా సుగ్రీవుడి యొక్క రాజ్యాన్ని, భార్యని, సంపత్తిని, సర్వస్వాన్ని దోచుకొని కుళ్ళు కుతంత్రాలతో అధర్మంగా రాజ్యాన్ని పరిపాలించాడు. దానికి సుగ్రీవుడు అడ్డుకొని రాముడి సహాయంతో ధర్మంగా వాలిని అంతమొందించాడు. రావణ సంహారం కూడా అంతే. రావణాసురుడు ఎంతో మంది స్త్రీలను అపహరించి వాళ్ళని మానసికంగా క్షోభించాడు. అందుకే అంతమయ్యాడు. ఎక్కడైతే ఒక స్త్రీని గౌరవిస్తారో అక్కడే ధర్మం నిలుస్తుంది. లేని పక్షాన ఇప్పుడు చూస్తున్నదే యుద్ధకాండమే.
యుద్ధం అంటే అంతము కాదు, ధర్మస్థాపనకు మొదటి అడుగు. ధర్మం అంటే మనల్ని ధరించేది, మనల్ని నిలబెట్టేది, మనకు సహాయం చేసేది. మనల్ని ధరించాలన్నా నిలబెట్టాలన్నా రాజ్యం వల్ల మాత్రమే సాధ్యం. ఈ విధంగా సహాయపడాలంటే రాజ్యం తమ ప్రజలను దోపిడీదారుల నుండి, ఆక్రమదారుల నుండి రక్షించుకోవాలి. రక్షణ అంటే దాడిని ఆపడం మాత్రమే కాదు, తిరిగి సమాధానం చెప్పి ఆ సమస్యను వేర్లతో సహా సమూలంగా నిర్మూలించాలి. స్త్రీ పవిత్రమైన నుదుటి కుంకుమ చెరిపిన వారి తలలు యుద్ధ భూమిలో ముక్కలుగా నిలుస్తున్నాయి. ఇప్పుడు మాటలతో కాదు, మౌన గర్జనతో యుద్ధం. ఆడవారి కన్నీరు బలహీనత కాదు, అది ఒక అస్త్రం. భర్త రక్తపాతం చూసి స్త్రీ తలదించదు. ఆమె మౌనం చరిత్ర రాసే అక్షరం. వారు వెళ్ళిపోయారు, మేము మిగిలాం. మా గుండెల్లో మంట అగ్నికిలలై గర్జిస్తోంది. మా నురిటి కుంకుమ అగ్నిశిరలై వర్షిస్తోంది. ఇది మరో యుద్ధం కాదు, భారత మహిళ గర్జన. ఇది ముగింపు కాదు, ఆరంభం మాత్రమే. నమస్కారం.